ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను మంచి జీన్స్ కలెక్షన్ దొరికే చోటు అయితే చూపిస్తున్నా. అది హైదరాబాద్లో ఉంది. రాంగోపాల్పేటలో మనం సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఒక రెండున్నర కిలోమీటర్లు అయితే దూరంలో ఉంది. ఇక్కడ జీన్స్ కలెక్షన్ చాలా బాగుంటుంది. రాంగోపాల్పేట మసీద్ ఉంటుంది కదా, మసీద్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది రుద్ర గార్మెంట్స్. ఇక్కడ జీన్స్, కార్గోస్, అలాగే కాటన్ ప్యాంట్స్ కూడా ఉంటాయి. ఒక్కసారి అయితే విజిట్ చేసి మీకు నచ్చితే కనుక ఇక్కడ తీసుకోండి. వీళ్ళ దగ్గర ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సేమ్ మనకి ఢిల్లీ క్వాలిటీ అయితే ఇస్తుంది. బెంగళూరు కన్నా నాకు హైదరాబాద్లోనే తక్కువ రేట్ అనిపించింది జీన్స్ ప్రైస్ అయితే. ఇది ఇక్కడ తీసుకున్న జీన్స్ ఒక ఫైవ్ ట్వంటీ రూపీస్కి నేను తీసుకున్న కొన్ని కొన్ని మోడల్స్. అక్కడ నాకు ఫైవ్ ఫార్టీకి వచ్చింది. క్వాలిటీ వైజ్ అయితే కనుక ఇక్కడవే బాగున్నాయి.
దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంది.
బెంగళూరు అంతా మనకి షర్ట్స్ ఒకటే బాగుంటాయి, జీన్స్ మాత్రం అంత ఏమీ ఉండదు.
రుద్ర గార్మెంట్స్లో వస్తే కనుక మన షాప్కి వచ్చారండి.
ఇక్కడ మాత్రం జీన్స్ జీన్స్ కోసమే హైదరాబాద్ రావచ్చు, షర్ట్స్ అయితే ఇక్కడ బాగుండవు.
షాప్ అయితే కావాలంటే చూడండి. క్వాలిటీ ఫైవ్ ట్వంటీ రూపీస్ అయితే చెప్తున్నాడు. క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంది. బట్ట అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ చూసి మీరు నెక్స్ట్ వేరే షాపులకి అయితే వెళ్ళండి. ఫస్ట్ ఇక్కడైతే మీకు వర్తబుల్ క్వాలిటీ, సేమ్ ఢిల్లీ కాస్టే ఉంది.
Brand
ఇదిగోండి చూడండి, ఒక్కో బ్రాండ్లో ఫైవ్ టు టెన్ కలర్స్ అయితే వస్తాయి. సిక్స్ కలర్స్, ఫైవ్ కలర్స్ ఏమో. కలర్స్ కూడా చాలా బాగుంది. కలర్స్ చార్ట్ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ. మీరు జీన్స్లో రెగ్యులర్ కలర్స్ చూస్తూ ఉంటారు కదా, డిఫరెంట్ కలర్స్ పెట్టుకుంటే మీకు సేల్ కూడా అవుతాయి, షాప్ లుకింగ్ వస్తాయి అన్నమాట. మన దగ్గర కొత్త కలర్స్ అయితే వస్తాయి. ఇదిగో చూడండి, ఈ కలర్కి ఈ కలర్కి డిఫరెన్స్ చూడండి. చూసారా, కనిపిస్తుందా? ఇది లైట్ గ్రీన్ వచ్చింది, ఇది ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ అయితే వచ్చింది. ఇదిగో బ్లూ కూడా మూడు మూడు కలర్స్ చూడండి, భలే డిఫరెంట్ ఉన్నాయండి. ఫైవ్ ట్వంటీ రూపీస్ అయితే చాలా బెస్ట్. ఇదే నేను బెంగళూరులో తీసుకుంటే ఐదు యాభై వేసాడు, ఇదే సేమ్ కాస్ట్. జీన్స్ అయితే బెంగళూరు కన్నా మనకి హైదరాబాదే బెస్ట్. ఢిల్లీ మాల్ వస్తుంది సేమ్.
Rao brand five sixty rupees only for branded cargo వస్తుంది. ఇందులో పదిహేను కలర్ వస్తుంది. సరే, ఇది మా షాప్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ లక్కీ లక్కీ స్టీల్. ఇందులో ఫోర్ నైంటీలో ఫైవ్ కూడా వస్తుంది, ఫైవ్ థర్టీలో ఫైవ్ ఫిఫ్టీలో కూడా ఉంటుంది. Cotton by cotton pure Lycra power Lycra వస్తుంది. ఓకేనా? ఎలాంటి ఫంకీ టైప్ కావాలంటే కూడా ఉంటుంది మా దగ్గర. ఫంకీ టైప్ కావాలంటే కూడా ఉంటుంది. ఇలాంటి కార్గోలో టౌన్లో కానీ లైట్ టౌన్లో కానీ విడివిడిగా కానీ మొత్తం ఉంటుంది. సరే, ఇది మొత్తము గోడౌన్ ఉంటుంది అన్న, చూసుకో ఒకసారి. మొత్తం కూడా ఉంటుంది. గోడౌన్లో సేమ్ ఇలాగా షాప్లో కూడా ఉంటుంది. మా దగ్గర పదిహేను వెరైటీ ఉంటుంది. అలాగా ఎవ్రీ డే సరుకు వస్తుంది. ఎవ్రీ డే మాకు ఎక్కువ అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఏ ఊర్లో అంటే మా సరుకు పోతుంది అంతే. ఓకే, మా దగ్గర forty two, forty four, forty six కావాలి కూడా ఉంటుంది బిగ్ సైజు. మా దగ్గర కాటన్ ప్యాంట్ కూడా twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty two, forty four, forty six వరకు కూడా మా దగ్గర సైజ్ ఉంటుంది. సికింద్రాబాద్, నల్లగుట్ట, రామ్ గోపాల్ పేట, సికింద్రాబాద్. ఓకే,
మోడల్స్
ఉంది. ఇది ఇది కార్గో మోడల్ అంటండి. చూడండి ఒకసారి.
ట్వంటీ ఎయిట్ ఇంచ్ థర్టీ six వరకు సైజు, మళ్ళీ forty two inch forty six వరకు కావాలా కూడా ఉన్నాయి.
మీ రేట్ ఎలా చెప్తున్నారు హోల్సేల్గా?
హోల్సేల్ అంటే నాలుగు యాభై నుంచి స్టార్టింగ్ లాస్ట్ ఆరు వందల వరకు ఉన్నాయి.
ఇవి నాలుగు యాభై నుంచి ఆరు వందల దాకా ఉన్నాయండి కార్గో. చాలా బాగున్నాయి కూడా, ఎక్సలెంట్ క్వాలిటీ కూడా ఉన్నాయి.
నీకు ఈ తక్కువ రేటు ఈ నాలుగు యాభైలో కావాలంటే నాలుగు యాభైలో కూడా ఉన్నాయి.
ఇదిగో కార్గో, ఇది నాలుగు యాభై అంట.
ఈ జాగర్ మోడల్స్
చూడండి, చాలా బాగుంది కూడా, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గానే ఉంది.
నీకు విడిగా స్పెషల్ సైజ్ కావాలంటే కట్ సైజ్ కూడా ఉన్నాయి. థర్టీ టూ కావాలంటే తీసుకో, థర్టీ ఫోర్ కావాలంటే థర్టీ ఫోర్ తీసుకో.
ఏ సైజు కావాలంటే మనకి ఆ సైజ్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉంది. మనకి ఒక థర్టీ కావాలంటే థర్టీ తీసుకోవచ్చు, థర్టీ టూ కావాలంటే థర్టీ టూ,
ఈ కార్గోలో పదే size thirty two inch forty
thirty కార్గోలో thirty two నుంచి ఫార్టీ అంటే అంటే పెద్దవాళ్ళు కూడా వేసుకునేటట్టు కూడా ఉన్నాయి మనకి.
పదే సైజు
పెద్ద సైజు చూసుకున్నారుగా. రేట్ అయితే మనకి రీజనబుల్గానే ఉంది. అలా చెప్పాలి, అది హోల్ హోల్సేల్ అనుకుంటారేమో.
చెప్పాలా కదా.
ఈ టైప్ ఫంకీ మోడల్స్ కావాలి కూడా ఉంటుంది.
ఈ చూడు ఫంకీ మోడల్స్ అన్నీ.
ఇగో ఇది
ఈ టైప్ ఫంకీ మోడల్స్ కావాలి కూడా ఉంటుంది.
చూడండి, ఇది ఇప్పుడు ఫంకీ మోడల్స్ అంట.
ఫుల్ ఫంకీ మోడల్స్. గోడౌన్ కూడా ఉన్నాయి పైన, గోడౌన్లో కూడా చాలా ఐటమ్ ఉంటుంది. తిరుగు ఉంటుంది.
ఇగో ఇగో ఇక్కడ ఇగో. హాయ్ ఫ్రెండ్స్, బాయ్. నువ్వు కూడా బాయ్. పైకి కూర్చోరాయి. Hi friends.